Welcome to New TV Telugu. YS Jagan Sharmila మధ్య వివాదం రోజుకో కొత్త మలుపు తిరుగుతోంది. తాజాగా వీరిద్దరి మధ్య ఆస్తి వివాదం వార్తలు తీవ్ర సంచలనం రేపుతున్నాయి. జగన్ వ్యాపారాల్లో sharmila తరఫున ఓ వ్యాపారవేత్త 100 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారంటూ వార్తలు వస్తున్నాయి. తన షేర్లను sharmila కు బదిలీ చేయాలని కోరగా జగన్ ఆ ప్రతిపాదనకు అంగీకరించలేదు అని సమాచారం. తన ఆస్తి కోసం గతంలో ఇందిరాగాంధీపై మేనకా గాంధీ చేసినట్లు, తన ఆస్తి కోసం sharmila న్యాయ పోరాటం చేయబోతున్నట్లు టాక్ వినిపిస్తోంది.
రాజశేఖర్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు తన ప్రాణమిత్రుడి ద్వారా sharmila కోసం 100 కోట్ల రూపాయలు వైట్ మనీని పెట్టుబడిగా పెట్టించారని, ప్రస్తుతం వ్యాపారంలో షేర్లను sharmila కు బదిలీ చేసేందుకు జగన్ అంగీకరించడం లేదంటూ వస్తున్న వార్తలు ఏపీ రాజకీయాల్లో సంచలనం రేపుతున్నాయి. ఆస్తి పంపకాలకు సంబంధించి జగన్, sharmila మధ్య మొదలైన వివాదం చిలికి చిలికి గాలివానగా మారిందని, దీనిలో భాగంగానే గత ఎన్నికల్లో జగన్కు వ్యతిరేకంగా sharmila పనిచేసిందనే ప్రచారం రాజకీయ వర్గాల్లో జోరుగా సాగింది. తెలంగాణలో రాజకీయ పార్టీ ప్రారంభించిన sharmila తర్వాత జరిగిన రాజకీయ పరిణామాలతో కాంగ్రెస్లో చేరి ఏపీపీసీసీ చీఫ్ బాధ్యతలు చేపట్టారు. ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడంపై దృష్టి సారించారు. sharmila కాంగ్రెస్లో చేరడంతో పాటు తన సొంత అన్నయ్యపై రాజకీయంగా విమర్శలు చేయడం వైసీపీకి గత ఎన్నికల్లో ప్రతికూలంగా మారిందనే చర్చ సాగుతోంది. సొంత తల్లి సైతం కుమార్తెకు అండగా నిలవడం కూడా జగన్కు నష్టం చేకూర్చిందనే అభిప్రాయం వైసీపీ నాయకుల నుంచి వ్యక్తమవుతోంది. వైసీపీ ఘోర పరాజయానికి sharmila విజయమ్మ ఒక కారణమంటూ పార్టీలో సీనియర్లు బహిరంగంగానే చెబుతున్నారు. ఈ క్రమంలో అన్నా చెల్లెళ్ల మధ్య వివాదంలో కొత్త ట్విస్ట్ నెలకొంది. జగన్ నుంచి తన వాటా ఆస్తి పొందడానికి sharmila న్యాయ పోరాటం చేయబోతున్నారంటూ వస్తున్న వార్తలు కలకలం రేపుతున్నాయి. వైఎస్ కుటుంబంపై వస్తున్న ఈ వార్తలపై జగన్ స్పందించకపోవడం త్వరలోనే ఆస్తిలో వాటాపై sharmila కోర్టులో కేసు వేసే అవకాశం ఉందని చెప్పారు. ఈ విషయంపై sharmila ప్రస్తుతానికి అధికారికంగా ప్రకటించినప్పటికీ ఆస్తుల పంపకం విషయంలో జగన్పై కోపంగా ఉన్నట్లు గత కొన్నేళ్లుగా చర్చ జరుగుతోంది. ఆస్తి తగాదా కారణంగానే sharmila జగన్ మధ్య విభేదాలు ఏర్పడ్డాయని వైసీపీ నేతలు చెబుతున్నారు. sharmila ఆస్తి పంపకాలకు సంబంధించిన వివాదం ఉంటే కోర్టును ఆశ్రయించాల్సిందని, కానీ ఆ వివాదాన్ని రాజకీయాల్లోకి లాగి వైసీపీకి sharmila నష్టం చేసిందంటూ స్వయంగా మాజీ మంత్రి పేర్ని నాని సైతం ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. ఇప్పటికీ ఆస్తిలో తనకు రావాల్సిన వాటా తనకు ఇచ్చేయాలని, లేదంటే చివరిగా న్యాయ పోరాటానికి దిగుతానంటూ జగన్ను sharmila హెచ్చరించిందనే ప్రచారం జరుగుతోంది. sharmila తో విభేదాలు పెంచుకోవడం ద్వారా గత ఎన్నికల్లో తీవ్రంగా నష్టపోయామని గ్రహించిన జగన్ రాజీ మార్గం ద్వారా ఆస్తి వివాదాన్ని పరిష్కరించుకునే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకుల వాదన. ఈ వివాదాన్ని మరింత పెంచుకుంటూ పోతే sharmila కంటే జగన్ ఎక్కువగా నష్టపోవాల్సి వస్తుందని, తద్వారా పార్టీకి తీవ్ర నష్టం కలుగుతుందని అభిప్రాయపడుతున్నారు రాజకీయ నేతలు. గత అనుభవాల దృష్ట్యా జగన్ చెల్లెళ్లతో రాజీకి వస్తారా లేదా అన్నపై sharmila న్యాయ పోరాటం చేస్తారా అనేది వేచి చూడాల్సి ఉంది.